హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో రెసిపీ ఏంటంటే మిక్సీలో రుబ్బిన పిండితో కూడా softidli ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో అయితే కనుక చూసేద్దామండి. ఇది idli కాంబినేషన్లో పల్లీ చట్నీ ఎంత బాగుంటుంది కదా, ఎంతమందికి ఇష్టమో కూడా తెలియచేయండి. అలాగే ఈ లోపు అయితే కనుక ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసుకుందాం. ఫస్ట్ అయితే ఒక గిన్నె తీసుకున్నాను. అందులో ఏదైనా మీరు ఒక మెజర్మెంట్ అనేది పెట్టుకోండి. నేను ఒక గ్లాస్తో ఒక గ్లాసు మినపప్పు, మంచి క్వాలిటీ ఉన్న మినపప్పుని అయితే తీసుకున్నాను. అలాగే ఇందులో అయితే ఒక స్పూన్ వరకు మెంతులు వేసుకుంటున్నాను. స్పూన్ అన్నాను అంటే అది చూసారు కదా, చిన్న స్పూన్. అది చిన్న స్పూన్తో ఒక స్పూన్ మెంతులు వేసుకొని ఈ మినపప్పుని ఒకటి లేదా సారీ రెండు లేదా మూడు సార్లు అయితే కనుక నీట్గా వాష్ చేసి దీన్ని ఫోర్ అవర్స్ పాటు నానబెట్టుకోవాలి. నాలుగు గంటలు మినపప్పును నానబెట్టాలి. అలాగే ఈ లోపు అయితే కనుక రవ్వను కూడా మనము రెడీ చేసుకుందాం. ఇది మనం చేసింది ఏంటంటే వన్ is to four రేషియోలో చేస్తున్నామండి. ఒక కప్పు మినపప్పుకి నాలుగు కప్పులు రవ్వ, అంటే ఒక గ్లాసు మినపప్పు తీసుకున్నాను కదా, నాలుగు గ్లాసులు రవ్వ. మీరు రెగ్యులర్గా ఏ రవ్వ తీసుకుంటారో, ఏ రవ్వ వాడతారో అదే రవ్వ అండి. స్పెసిఫిక్గా ఒక రవ్వ అంటూ ఏమీ లేదు. దీంట్లో అయితే కనుక ఈ బౌల్లో నాలుగు గ్లాసులు రవ్వ అయితే కొలిసి పెట్టుకున్నాను. చూసారు కదా, ఈ నాలుగు గ్లాసుల రవ్వలో ఒక కాస్తంత కల్లుప్పును వేసుకోండి. కల్లుప్పును వేసుకొని వాష్ చేయడం వల్ల ఏంటంటే రవ్వ అనేది తెల్లగా వచ్చి idli మనకు చాలా తెల్లగా వస్తుందండి. కల్లుప్పు లేని చోట సాల్ట్ వేసేసి ఒక రెండు సార్లు అయితే కనుక ఖచ్చితంగా కడుక్కోవాలి. ఇలా కడుక్కొని కాస్త వాటర్ వేసుకొని దీన్ని కూడా మినపప్పు నానబెట్టుకున్నప్పుడు దీన్ని కూడా నానబెట్టుకున్నాం కాబట్టి రెండు కూడా ఫోర్ అవర్స్ పాటు నానాయి. చూడండి, ఫోర్ అవర్స్ తర్వాత మీకు చూపిస్తున్నాను. రవ్వ బాగా నాని ఉంది, అలాగే పప్పు కూడా బాగా నాని ఉంది. ఈ పప్పునైతే కనుక ఒక మిక్సీ జార్ తీసుకున్నాను, పెద్ద మిక్సీ జార్ తీసుకున్నానండి. తీసుకొని ఈ మినపప్పుని వాటర్ లేకుండా తీసుకోవాలి. ఫస్ట్ అయితే వాటర్ లేకుండా మనం రుబ్బవలసిన అవసరం లేదండి, వాటర్ వేసుకోవాలి. అవి ఏంటంటే కూలింగ్ వాటర్ వేసుకోవాలి. ఐస్ క్యూబ్స్ ఉంటే ఐస్ క్యూబ్స్ వేసుకోండి, ఐస్ క్యూబ్స్ లేకపోతే నాలాగా కూలింగ్ వాటర్ వేసుకొని దీన్ని అయితే మిక్సీ పట్టుకోండి. మెత్తగా మిక్సీ చేసేయండి. ఇలా కూలింగ్ వాటర్ వేసి మిక్సీ చేయడం వల్ల మనకి బ్యాటర్ అనేది మనం గ్రైండర్లో ఎలా అయితే రుబ్బుకుంటామో ఆ విధంగా వస్తుంది. ఎందుకు అంటే ఐస్ వాటర్ వేయటం వల్ల పిండి అనేది వేడి అవ్వదు కాబట్టి. ఇలా రుబ్బుకున్న దాన్ని ఈలోపే నేను రవ్వలో నుంచి వాటర్ తీసేసి రవ్వనైతే రెడీగా పెట్టుకున్నాను. ఆ రవ్వలో మనం ముందుగా రుబ్బు పెట్టుకున్న బ్యాటర్ని అయితే, మినపప్పు ఉంది కదా, మినపప్పును రుబ్బి పెట్టుకున్న బ్యాటర్ అయితే ఇందులో వేసుకోవాలి. వేసుకొని ఒకసారి బాగా వీటిని అంతటి రవ్వ అలాగే ఈ మినపప్పు బ్యాటర్ అనేది బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. వీడియోలో చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు చూడటానికి చాలా పలచగా ఉన్నట్టుంది కదా, కానీ మనం idli చేయటానికి రెడీ అయ్యేసరికి ఇది బాగా థిక్గా అవుతుంది. అది ఏ విధంగా మీకు చూపిస్తాను.
ఇలా కలుపుకున్న దానికి నేను రెండు భాగాలుగా చేసుకున్నాను. ఎందుకు అంటే రుబ్బుకున్నదంతా ఒకేసారి చేసుకోలేం కదా, ఇంట్లో ఉన్న వాళ్ళం తక్కువ కాబట్టి ఇలా రెండు భాగాలుగా చేసుకున్న దాన్ని ఒక భాగం చేసుకున్నది ఫ్రిడ్జ్లో పెట్టుకుంటున్నాను. ఇందులో ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి, ఇదైతే కనుక మూత పెట్టేసి ఓవర్ నైట్ పర్మెంటేషన్ అనేది చేసుకోవాలి. ఇలా చూడండి, ఇప్పుడు ఎంత బాగా పొంగి ఉంది కదా, అంటే మనకు బాగా ఈ బ్యాటర్ అనేది పర్మెంటేషన్ అనేది బాగా అయ్యింది. ఇలా వస్తే మనము బ్యాటర్ అనేది బాగా idli batter అనేది బాగా రెడీ చేసుకున్నామని అర్థం. దీన్ని అయితే ఒకసారి మళ్ళీ బాగా కలిపేసుకుంటున్నాం. చూసారు కదా, అప్పుడు రుబ్బుకునేటప్పుడు చాలా పల్చగా అనిపించింది కదా, ఇప్పుడైతే బాగా తిక్కుగా అయ్యింది. సో అందుకని కాస్త పల్చగానే రుబ్ అక్కడ రెడీ చేసుకుంటే ఇప్పుడు మనకు కరెక్ట్గా సరిపోద్ది. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత ఇందులో నుంచి కూడా రెండు భాగాలు చేసుకుంటున్నాను, ఉదయం సాయంత్రం కని చెప్పి. ఉదయం నాకు ఎంత కావాలో అంత తీసుకున్నాను idli batter అనేది, మిగతాదైతే ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాను. ఇంతవరకు మనం ఇందులో సాల్ట్ ఏమీ యాడ్ చేయలేదు కదా, ఇప్పుడైతే కనుక సాల్ట్ అయితే యాడ్ చేసుకుందాము. ఎంతైతే మీ టేస్ట్కి సరిపోద్దో అంత సాల్ట్ వేసుకోవాలి. అలాగే ఇది మరీ తిక్కుగా ఉంది కదా అని చెప్పి మరి కాస్త వాటర్ కూడా వేసేసి బాగా బ్యాటర్ అనేది ఇలా రెడీ చేసుకున్నాను. ఇలా రెడీ చేసుకున్న తర్వాత ఒక హాఫ్ స్పూన్ వరకు నెయ్యి వేసుకోండి. నెయ్యి లేని చోట నూనె వేసుకోండి. ఇలా నెయ్యి వేయటం వల్ల idli అనేది చాలా చాలా స్మూత్గా వస్తుంది. అలాగే మనకి idli పాత్రకు కూడా అంటుకోకుండా చాలా బాగా వస్తుంది. పిల్లలకి చాలా హెల్దీ అని చెప్పొచ్చు. ఇలా కలిపి పెట్టుకున్న దాన్ని ఈలోపే నేను idli పాత్ర అనేది స్టవ్ పైన పెట్టుకున్నాను. నేను మనకి ఎన్ని ఇడ్లీలు అవుతాయో అన్ని ఇడ్లీలు నేను వీడియోలో చూపించిన విధంగా పెట్టుకొని idli పాత్రలో ముందుగానే ప్రీ హీట్ చేసి పెట్టుకున్న idli పాత్రలో పెట్టేసి ఒక ఫోర్ మినిట్స్ అయితే సరిపోద్దండి. త్రీ టు ఫోర్ మినిట్స్ అయితే కనుక దీన్ని కుక్ చేసుకోవాలి. అలాగే ఈలోపు అయితే మీకు చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. చూసారు కదా, ఒక ఫోర్ మినిట్స్ తర్వాత నేను కాసేపు స్టవ్ ఆఫ్ చేసి కాసేపు వదిలేసాను. వదిలేసిన తర్వాత ఇప్పుడైతే కనుక idli అనేది సర్వ్ చేసుకుంటున్నాను. ఎంత బాగా వచ్చింది చూడండి. యాజ్ it is మనకి హోటల్లో ఉంటుంది కదా idli, అలాగే ఉంటుంది హోటల్లో కంటే చాలా స్మూత్గా ఉంటుంది, ఇంకా హెల్తీగా కూడా చేసుకోవచ్చు. ఫైనల్లీ రెసిపీ అయితే రెడీ అయిపోయిందండి. Ready to eat. Thank you for watching. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి.